హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సాధారణంగా ఈ మనకి ఏపీఎస్పికి సంబంధించి కొన్నిసార్లు అంటే ఆగస్టు పదిహేనుకి కానీ, జనవరి ట్వంటీ సిక్స్ కానీ, లేదా ఇతర రాష్ట్రాల్లో కూడా కొన్ని సందర్భాల్లో పెరేడ్లు జరుగుతుంటాయి అన్నమాట. ఆ పరేడ్లు జరిగినప్పుడు పరేడ్ ప్రాక్టీసింగ్ ఎలా ఉంటుంది, పెరేడ్లు ఎలా చేస్తారనే దాని మీద ఒక స్మాల్ వీడియో అయితే ఉంది. ఆ స్మాల్ వీడియో మీకు పెట్టినట్లయితే అసలు ఈ పోలీసుకి సంబంధించినటువంటి పెరేడ్ ఎలా చేస్తారో, దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ఎలా ఉంటుంది, పోలీస్ ప్రాక్టీస్ మంచి గూస్ బంప్స్ వస్తాయి అన్నమాట. అటువంటి గూస్ బంప్స్ వచ్చేటువంటి ఒక వీడియో అయితే మీకు సరదాగా అవగాహన కోసం మీకు షేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఈ పెరేడ్కి సంబంధించి పెరేడ్ చేస్తూ ఉన్నారన్నమాట. ఆ పెరేడ్కి ప్రాక్టీస్ ఎలా ఉంటుందో, ఆ పెరేడ్ డెమోకి సంబంధించినటువంటి వీడియో అయితే నేను చూసినప్పుడు చాలా బాగుంది. మీకు కూడా దాన్ని షేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. మీరు కూడా ఆ వీడియోకి సంబంధించి ఒకసారి క్లారిటీగా చూసినట్లయితే ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మనం ఆగస్ట్ పదిహేనుకి కానీ ఈ జనవరి ట్వంటీ సిక్స్కి కానీ ఈ పీరియడ్ అయితే చేస్తుంటారు అన్నమాట. ఈ పీరియడ్ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో అమరవీరుల దినోత్సవానికి సంతాపంగా తెలియజేయడానికి కూడా పీరియడ్ అయితే చేయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి వీడియో ఒకసారి మనం చూద్దాం. Please subscribe our channel. Thank you.